Welcome back to Tirupati SRIPRAGNA DSC. ఈరోజు వీడియోలో మనం చూసినట్టయితే బ్యాచ్ 2కి సంబంధించి 50 మార్కులు డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ 50 మార్కులు డైలీ టెస్ట్ అనేది మనం చూసినట్టయితే సైకాలజీకి సంబంధించి పెరుగుదల వికాసం అనే టాపిక్లో మనం చూసినట్టయితే సంజ్ఞానాత్మక వికాసం మరియు కార్ల్ రోజర్కి సంబంధించి ఆత్మకేంద్రక సిద్ధాంతం మరియు నోమ్ చామ్స్కీకి సంబంధించి భాషా సిద్ధాంతం నుంచి సంబంధించి మనకు బిట్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ అందరికీ కూడా తెలిసిందే, మన శ్రీప్రజ్ఞ ఇన్స్టిట్యూట్లో ఈ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు ఖచ్చితంగా 50 మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించి అదే రోజు సాయంత్రం ప్రతి ఒక్కరికి కూడా మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నిరంతరం మోటివేషన్ ఇస్తున్న సంస్థ, రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ఇక్కడ చూసినట్టయితే మనకు బ్యాచ్కి సంబంధించి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన అడ్మిషన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. దీనికి ఈ బ్యాచ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయండి. ఇంకా లేడీస్కి సంబంధించి మీ అందరికీ కూడా తెలిసిందే, లేడీస్కి సంబంధించి కేవలం లేడీస్కి మాత్రమే సపరేట్గా మనకు బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. ఈ బ్యాచ్ యొక్క స్పెషల్ ఏంటంటే అక్కడే హాస్టల్స్, ఆ హాస్టల్స్ కిందే క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. బయటికి కూడా వెళ్ళాల్సిన అవసరం లే, అక్కడే హాస్టల్స్ ఉంటే హాస్టల్స్ కిందనే చూసినట్టయితే మనకు క్లాస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. మరియు మనకు రెగ్యులర్ బ్యాచ్కి సంబంధించి ఒక బ్యాచ్ అనేది ఫుల్గా ఉంది, ఇంకో బ్యాచ్ అనేది న్యూగా కొత్తగా స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన అడ్మిషన్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. మూడు బ్యాచ్లలో కూడా క్లాసులు అనేవి కండక్ట్ చేస్తూ ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ సపరేట్గానే ఉంటుంది. మూడు బ్యాచ్లకు కూడా మూడు క్లాసులు అనేవి కండక్ట్ అవుతాయి. ఆ మూడు బ్యాచ్కి సంబంధించి మరుసటి రోజు ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ సపరేట్గా మనకు చూసినట్టయితే డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తూ అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు అనేవి ప్రకటన చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నిరంతరం కూడా మోటివేషన్ ఇస్తున్న రాష్ట్రంలోనే ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి. ప్రతి సబ్జెక్ట్ని కూడా రాష్ట్రంలోనే టాప్ మోస్ట్ ఫ్యాకల్టీతో మీ అందరికీ కూడా బోధన అనేది చేపిస్తూ ప్రతి అంశాన్ని కూడా కంప్లీట్గా డెప్త్గా సింపుల్గా చెప్పిస్తున్న సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు మన డిఎస్సికి సంబంధించి బ్యాచ్లో యాడ్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి మీరు add me in the group అని చెప్పి మీరు మెసేజ్ చేసినా కూడా మీరు ఆ గ్రూప్లో యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోని మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న, స్కిమాటాకు సంబంధించి సరికానిది. ఆప్షన్ 1 పరిసరాల పట్ల వ్యవస్థీకరణం చెందుతాయి. ఆప్షన్ 2 సమన్వయ రాహిత్య చర్యలు సమన్వయ సహిత చర్యలుగా మారుతాయి. ఆప్షన్ 3 అనుభవాలను అర్థం చేసుకోవడానికి తోడ్పడే నిర్మాణాలు. ఆప్షన్ 4 వయస్సుతో పాటు మారకుండా స్థిరంగా ఉంటాయి. ఇక్కడ స్కిమాటాకు సంబంధించి సరికానిది అన్నాడు, దీనికి ఆప్షన్ 4 అని చెప్పచ్చు. ఇది వయసుతో పాటు మారకుండా స్థిరంగా ఉంటాయనే అంశం తప్పు. స్కిమాటాలు వయసుతో పాటు మారుతూనే ఉంటాయని చెప్పవచ్చు. రెండో ప్రశ్న చూద్దాం. పియాజేకి సంబంధించి ఆపరేషన్స్ అనగా? ఆప్షన్ 1 సమన్వయ రాహిత్య చర్యలు సమన్వయ సహిత చర్యలుగా మారుతాయి. ఆప్షన్ 2 జ్ఞానేంద్రియాల ద్వారా సాధించిన జ్ఞానాన్ని చాలక క్రియ ద్వారా సమన్వయపరుస్తాయి. ఆప్షన్ 3 కృత్యాలు చేయగలే మానసిక సామర్థ్యాలు. ఆప్షన్ 4 ప్రతిక్రియ జీవి నుంచి పర్యాలోచక జీవిగా పరావర్తనం చెందడం. ఆపరేషన్స్ అంటే అర్థం ఏంటంటే కృత్యాలు చేయగలిగే మానసిక సామర్థ్యాలనే ఆపరేషన్ అంటారు. ఇక్కడ ఆపరేషన్స్ అంటే ఏమిటి అని అడిగాడు కాబట్టి ఆప్షన్ 3 సరైన సమాధానం. మూడో ప్రశ్న చూద్దాం. వ్యవస్థీకరణానికి సంబంధించి సరికానిది. ఆప్షన్ 1 భౌతిక లేదా మానవ విజ్ఞానిక నిర్వాహకాలను ఎక్కడ సంశ్లిష్ట వ్యవస్థలుగా సమన్వయ సిద్ధత. ఆప్షన్ 2 ప్రారంభంలో సరళంగా ఉండే ప్రవర్తన క్రమంగా ఉన్న ప్రవర్తనగా మారడం. ఆప్షన్ 3 పరిసర డిమాండ్తో సర్దుబాటు చేసుకోవడం. ఆప్షన్ 4 కొత్త స్కీమాటాలను రూపొందించుకున్న తర్వాత వాటిని ఇతర స్కీమాటాలతో జత చేయడం. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ సరికానిది అని చెప్పి అడగడం జరిగింది. సరికానిది అంటే వ్యవస్థీకరణానికి సంబంధించి సరికానిది అంటే పరిసర డిమాండ్తో సర్దుబాటు చేసుకోవడం అనేది సరికాదు. నాలుగో ప్రశ్న చూద్దాం. ఏ నెలల మధ్య శిశువు ఆట వస్తువులను బొమ్మలను కింద పడేసి ఆనందం పొందుతాడు? ఆప్షన్ 1 8 నుంచి 12 నెలలు, ఆప్షన్ 2 12 నుంచి 18 నెలలు, ఆప్షన్ 3 4 నుంచి 8 నెలలు, ఆప్షన్ 4 2 నుంచి 4 నెలలు. సరైన సమాధానం చూసినట్టయితే 12 నుంచి 18 నెలల మధ్య శిశువు ఆట వస్తువులను బొమ్మలు కింద పడేసి ఆనందం పొందుతాడు. ఐదో ప్రశ్న చూద్దాం. పియాజే ప్రకారం జ్ఞానేంద్రియ చాలక దశలో ఏర్పడే లక్షణం ఏమిటి? ఆప్షన్ 1 వస్తు స్థిరత్వ భావన, ఆప్షన్ 2 కన్వర్జేషన్, ఆప్షన్ 3 నిగమనాత్మక ఆలోచన, ఆప్షన్ 4 నైతిక పరిపక్వత. సరైన సమాధానం చూసినట్టయితే పియాజే ప్రకారం వస్తు స్థిరత్వ భావన అన్నది జ్ఞానేంద్రియ చాలక దశలో ఏర్పడుతుంది. ఆరో ప్రశ్న చూద్దాం. అమూర్త ప్రచాలక దశకు చెందనిది. ఆప్షన్ 1 ఇక్కడ ఇది చందనిది. ఆప్షన్ 1 విభిన్న ఆలోచన, ఆప్షన్ 2 ప్రకల్పన నిగమనాత్మక ఆలోచన, ఆప్షన్ 3 కన్జర్వేషన్ లోపం, ఆప్షన్ 4 కార్యాకరణ సంబంధం. ఇక్కడ అమూర్త ప్రచాలక దశకు చెందనిది అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ కన్జర్వేషన్ లోపం అనేది అమూర్త ప్రచాలక దశకు చెందనిది. ఏడో ప్రశ్న చూద్దాం. పియాజే ప్రకారం స్కిమాటాలో మార్పులు రావడానికి కారణం. ఆప్షన్ 1 శాంశీకరణం మరియు అనుగుణ్యం, ఆప్షన్ 2 అనుగుణ్యం మరియు సమతుల్యత, ఆప్షన్ 3 అనుకూలత మరియు సమతుల్యత, ఆప్షన్ 4 అనుకూలత మరియు వ్యవస్థీకరణ. ఇక్కడ స్కిమాటాలో మార్పులు రావడానికి గల కారణాన్ని మనం గమనించినట్టయితే అనుకూలత మరియు వ్యవస్థీకరణం. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రకారం వస్తు స్థిరత్వ భావన అనేది ఏర్పడే దశ ఏమిటి? ఆప్షన్ 1 ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ 2 పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ 3 మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ 4 అమూర్త ప్రచాలక దశ. పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రకారం వస్తు స్థిరత్వ భావన అనేది ఇంద్రియ చాలక దశలో ఏర్పడుతుంది. తొమ్మిదో ప్రశ్న చూద్దాం. పాలపీకతో పాలు తాగే అలవాటున్న పిల్లవాడికి గ్లాసులో పాలు ఇచ్చినప్పుడు మొదట పాత పద్ధతిలో చప్పరించడానికి ప్రయత్నించి తర్వాత కొత్తగా గ్లాసుతో తాగడం నేర్చుకున్నాడు. అయితే అనే ఇది ఏ సంజ్ఞానాత్మక ప్రక్రియ? ఆప్షన్ 1 అనుగుణ్యం, ఆప్షన్ 2 శాంశీకరణం, ఆప్షన్ 3 వ్యవస్థీకరణం, ఆప్షన్ 4 సమతుల్యత. దీనికి గల సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 1 అనుగుణ్యం అని చెప్పవచ్చు. 10వ ప్రశ్న చూద్దాం. ఎప్పుడూ విమానం చూడని పిల్లవాడు మొదటిసారి ఆకాశంలో విమానాన్ని చూచినప్పుడు దాన్ని తెల్లని పక్షిగా గుర్తించడంలోని సంజ్ఞానాత్మక ప్రక్రియ ఏమిటి? ఆప్షన్ 1 వ్యవస్థీకరణం, ఆప్షన్ 2 శాంశీకరణం, ఆప్షన్ 3 అనుగుణ్యం, ఆప్షన్ 4 సమతుల్యత. సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 2 సాంశీకరణం అని చెప్పవచ్చు. 11వ ప్రశ్న చూద్దాం. పియాజే ప్రకారం పిల్లలు వస్తు స్థిరత్వ భావన నేర్చుకునే దశ. ఆప్షన్ 1 ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ 2 పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ 3 మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ 4 అమూర్త ప్రచాలక దశ. పియాజే ప్రకారం పిల్లలు వస్తు స్థిరత్వ భావన అనేది నేర్చుకునే దశ ఆప్షన్ 1 ఇంద్రియ చాలక దశ అని చెప్పవచ్చు. 12వ ప్రశ్న చూద్దాం. పిల్లవాడు పరిసరాలను తనకు అనుగుణంగా మార్చుకోవడం అనే సంజ్ఞానాత్మక ప్రక్రియ. ఆప్షన్ 1 వ్యవస్థీకరణం, ఆప్షన్ 2 శాంశీకరణం, ఆప్షన్ 3 అనుగుణ్యం, ఆప్షన్ 4 సమతుల్యత. పిల్లవాడు పరిసరాలను తనకు అనుగుణంగా మార్చుకోవడం అనే సంజ్ఞానాత్మక ప్రక్రియని శాంశీకరణం అని చెబుతాడు. 13వ ప్రశ్న చూద్దాం. ఈ దశలో శిశువు ఒక ప్రతిక్రియ జీవి. ఆప్షన్ 1 ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ 2 పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ 3 మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ 4 నియత ప్రచాలక దశ. సరైన సమాధానం చూసినట్టయితే శిశువు అనేవాడు ఒక ప్రతిక్రియ జీవిగా ఇంద్రియ చాలక దశలో ఉంటాడు. 14వ ప్రశ్న చూద్దాం. జీన్ పియాజే ప్రకారం పిల్లలు వీటి ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. ఆప్షన్ 1 అభ్యసనం మరియు పునర్బలనం, ఆప్షన్ 2 ప్రోత్సాహం మరియు బహుమతులు, ఆప్షన్ 3 పరిశీలన మరియు ప్రేరణ, ఆప్షన్ 4 అన్వేషణ మరియు అనుభవం. సరైన సమాధానం చూసినట్టయితే అన్వేషణ మరియు అనుభవం ద్వారా పిల్లలు జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. 15వ ప్రశ్న చూద్దాం. పియాజే మేక్ బిలీవ్ ప్లే ఈ దశకు సంబంధించినది. ఆప్షన్ 1 మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ 2 పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ 3 ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ 4 అమూర్త ప్రచాలక దశ. సరైన సమాధానం చూసినట్టయితే మేక్ బిలీవ్ ప్లే అనేది పూర్వ ప్రచాలక దశకు సంబంధించినది. 16వ ప్రశ్న చూద్దాం. సంజ్ఞానాత్మక అభివృద్ధి యొక్క అర్థం ఏమిటి? ఆప్షన్ 1 ప్రజ్ఞా వికాసం, ఆప్షన్ 2 శిశు వికాసం, ఆప్షన్ 3 శారీరక నైపుణ్యాల వికాసం, ఆప్షన్ 4 వ్యక్తి అభివృద్ధి. సంజ్ఞానాత్మక అభివృద్ధి అంటే అర్థం ఏంటంటే ప్రజ్ఞా వికాసం అని చెప్పవచ్చు. 17వ ప్రశ్న చూద్దాం. వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారణమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలను పియాజే ఇలా పిలిచాడు. ఆప్షన్ 1 శాంశీకరణం, ఆప్షన్ 2 అనుకూలత, ఆప్షన్ 3 స్కిమాటా, ఆప్షన్ 4 అనుగుణ్యత. వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారణమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలను పియాజే స్కిమాటా అని పిలిచాడు. 18వ ప్రశ్న చూద్దాం. పియాజే సంజ్ఞానాత్మక వికాసంలోని జ్ఞానేంద్రియ చాలక దశ దీనికి సంబంధించినది. ఆప్షన్ 1 అనుకరణ స్మృతి మానసిక నిరూపణం, ఆప్షన్ 2 తార్కిక పద్ధతిలో సమస్యను పరిష్కరించే సామర్థ్యం, ఆప్షన్ 3 పరికల్పనను ప్రతిపాదించి విశ్లేషించే సామర్థ్యం, ఆప్షన్ 4 సామాజిక విషయాలపై ఆసక్తి. సరైన సమాధానం చూసినట్టయితే పియాజే సంజ్ఞానాత్మక వికాసంలోని జ్ఞానేంద్రిక చాలక దశ అన్నది అనుకరణ, స్మృతి, మానసిక నిరూపణకు సంబంధించింది అని చెప్పవచ్చు. 19వ ప్రశ్న చూద్దాం. పరీక్ష రాయాలంటే నదిని దాటి పక్క ఊరికి వెళ్ళాలి. ఒకరోజు వరదలు రావడం వల్ల పరీక్షకు వెళ్ళలేకపోయాడు. ఇక్కడ జరిగిన ఆటంకం ఏమిటి? ఆప్షన్ 1 సాంఘిక పరిసర ఆటంకం, ఆప్షన్ 2 శారీరక ఆటంకం, ఆప్షన్ 3 భౌతిక పరిసర ఆటంకం, ఆప్షన్ 4 మానసిక ఆటంకం. పరీక్ష రాయాలంటే నది దాటి పక్క ఊరికి వెళ్ళాలి. ఒకరోజు వరదలు రావడం వల్ల పరీక్షలకు వెళ్ళలేకపోయాడు అంటే ఇది భౌతిక పరిసర ఆటంకం అని చెప్పవచ్చు. 20 ప్రశ్న చూద్దాం. ప్రాథమిక పాఠశాల స్థాయిలో నీతి కథలను బోధించడం వలన విద్యార్థుల ప్రధానంగా ఈ వికాసం అభివృద్ధి చెందుతుంది. ఆప్షన్ 1 శారీరక వికాసం, ఆప్షన్ 2 మానసిక వికాసం, ఆప్షన్ 3 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 4 నైతిక వికాసం. ప్రాథమిక పాఠశాల స్థాయిలో నీతి కథలను బోధించడం వల్ల విద్యార్థుల నైతిక వికాసం అనేది అభివృద్ధి చెందుతుంది. 21 ప్రశ్న చూద్దాం. దారి తప్పిపోయిన సహ విద్యార్థి ఇంటి వద్దకు తీసుకెళ్లిన బాలుల్లో అభివృద్ధి చెందిన వికాసం ఈ కింది విధంగా పేర్కొనవచ్చు. ఆప్షన్ 1 నైతిక వికాసం, ఆప్షన్ 2 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 3 సాంఘిక వికాసం, ఆప్షన్ 4 మానసిక వికాసం. దారి తప్పిపోయిన సహ విద్యార్థి ఇంటి వద్దకు తీసుకెళ్లిన బాలులో అభివృద్ధి చెందిన వికాసం అనేది సాంఘిక వికాసంగా చెప్పవచ్చు. 22 ప్రశ్న చూద్దాం. భాషాభివృద్ధి దశలకు సంబంధించి వరుస క్రమము ఏమిటి? సరైన సమాధానం చూద్దాం. భాషాభివృద్ధి దశల్లో మొదటగా పూర్వ భాషా దశ ఉంటుంది, తర్వాత ముద్దు పలక దశ, ఆ తర్వాత శబ్ద అనుకరణ దశ, ఆ తర్వాత శబ్ద గ్రాహక దశ ఉంటుంది. 23వ ప్రశ్న చూద్దాం. పిల్లవానిలో సాంఘిక వికాసాన్ని పెంపొందించడానికి అంతగా తోడ్పడనిది ఏమిటి? ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ 1 తరగతి గది కార్యక్రమాలు గ్రూపుగా ఏర్పరిచి ప్రజాస్వామిక పద్ధతిలో చేయించాలి. ఆప్షన్ 2 సామాజిక అవగాహన కలిగించే వ్యాసరచన, వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేయాలి. ఆప్షన్ 3 సామాజిక ఆదర్శాలను ఆట స్థలంలో మాత్రమే అందించాలి. ఆప్షన్ 4 విద్యార్థులకు ఇతరుల విద్యార్థులతో పోల్చకుండా ఒత్తిడిని తగ్గించాలి. సరైన సమాధానం చూడండి ఆప్షన్ 3. ఇక్కడ సామాజిక ఆదర్శాలను కేవలం ఆట స్థలాల్లో మాత్రమే అందించాలి అన్నాడు. ఆట స్థలాలను మాత్రంలో కాదు, ప్రతి చోట అందించాలి. కాబట్టి సరి కాని సమాధానం ఆప్షన్ 3 అని చెప్పవచ్చు. 24వ ప్రశ్న చూద్దాం. సాంఘిక వికాస క్రీడల యొక్క వరుస క్రమం ఏమిటి? ఇక్కడ సాంఘిక వికాస యొక్క క్రీడల యొక్క వరుస క్రమం చూసినట్టయితే మొదట ఏకాంతర క్రీడ ఉంటుంది, ఆ తర్వాత సమాంతర క్రీడ అనేది అభివృద్ధి చెందుతుంది, ఆ తర్వాత సంసర్గ క్రీడ అనేది అభివృద్ధి చెందుతుంది, ఆ తర్వాత సహకార క్రీడ అనేది అభివృద్ధి చెందుతుంది అని చెప్పవచ్చు. 25వ ప్రశ్న చూద్దాం. 25వ ప్రశ్న, సంజ్ఞానాత్మక వికాసం సంకరణంలో జరిగే ఉన్నత మార్పులు అని వీటిని పేర్కొన్నారు. ఆప్షన్ 1 శారీరక మరియు మానసిక పెరుగుదల, ఆప్షన్ 2 ప్రజ్ఞా పెరుగుదల, ఆప్షన్ 3 మానసిక పెరుగుదల, ఆప్షన్ 4 భౌతిక పెరుగుదల. సరైన సమాధానం చూసినట్టయితే మానసిక పెరుగుదలలో అన్నది సంజ్ఞానాత్మక వికాసం యొక్క సంక్రమణలో జరిగే ఉన్నత మార్పులు అని చెప్పవచ్చు. 26వ ప్రశ్న చూద్దాం. ఉత్తర బాలదశలోని పిల్లలు లింగపరమైన తేడాలు ఏ అంశాల వద్ద ప్రదర్శిస్తారు? సరైన సమాధానం చూసినట్టయితే శారీరక వికాసం మరియు ఆటల నైపుణ్యం నందు ఈ యొక్క పిల్లలు అన్నది లింగపరమైన తేడాలు గమనిస్తారని చెప్పవచ్చు. 27వ ప్రశ్న చూద్దాం. పూర్వ బాలదశలోని పిల్లలు సాధారణంగా భాష నేర్చుకోవడానికి అధిక ఆసక్తిని చూపడానికి కారణం ఏమిటి? ఆప్షన్ 1 తన తోటి పిల్లలతో సాంఘిక వికాసాన్ని పెంచుకోవడానికి, ఆప్షన్ 2 తోటి పిల్లలతో తమ ఆసక్తులను పంచుకోవడానికి, ఆప్షన్ 3 తమ అవసరాలను తీర్చుకోవడానికి, ఆప్షన్ 4 పైవన్నీ. పూర్వ బాల్యదశలోని పిల్లలు సాధారణంగా భాష నేర్చుకోవడానికి అధిక ఆసక్తి చూపడానికి కారణం ఆప్షన్ 4 పైవన్నీ అని చెప్పవచ్చు. 28వ ప్రశ్న చూద్దాం. పిల్లలు ఆడుకునే వస్తువులు ఎవరికి ఇవ్వకుంటే వారికి ఇష్టాలు విరుద్ధంగా ప్రవర్తిస్తే వారు చూపించే ఉద్వేగం ఏమిటి? ఆప్షన్ 1 ఆశ్చర్యం, ఆప్షన్ 2 ప్రేమ, ఆప్షన్ 3 భయం, ఆప్షన్ 4 కోపం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 కోపాన్ని ప్రదర్శిస్తారని చెప్పవచ్చు. 29వ ప్రశ్న చూద్దాం. నాయక ఆరాధన అంటే వ్యక్తి పూజ కనిపించే దశ ఏమిటి? ఆప్షన్ 1 శైశవ దశ, ఆప్షన్ 2 పూర్వ బాల్యదశ, ఆప్షన్ 3 ఉత్తర బాల్యదశ, ఆప్షన్ 4 కౌమార దశ. వ్యక్తి పూజ అన్నది కనిపించే దశ ఆప్షన్ 4 కౌమార దశ అని చెప్పవచ్చు. 30 ప్రశ్న చూద్దాం. లైంగిక కుతూహలం అధికంగా ఉండే దశ. ఆప్షన్ 1 శైశవ దశ, ఆప్షన్ 2 పూర్వ బాల్యదశ, ఆప్షన్ 3 ఉత్తర బాల్యదశ, ఆప్షన్ 4 కౌమార దశ. దీనికి గల సరైన సమాధానం ఆప్షన్ 4 కౌమార దశ అని చెప్పవచ్చు. 31వ ప్రశ్న చూద్దాం. శిశువుల తొలి భాషా రూపంగా దీన్ని పేర్కొంటారు. ఆప్షన్ 1 ఏడవటం, ఆప్షన్ 2 నవ్వడం, ఆప్షన్ 3 కోపం ప్రదర్శించడం, ఆప్షన్ 4 భయపడడం. శిశువులోని తొలి భాషా రూపంగా ఏడవడాన్ని పేర్కొంటారు. 32వ ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో పరివ్యాప్తంగా కూడుకున్న దశ ఏమిటి? ఆప్షన్ 1 కౌమార దశ, ఆప్షన్ 2 యవ్వన ఆరంభ దశ, ఆప్షన్ 3 శైశవ దశ, ఆప్షన్ 4 పూర్వ బాల దశ. దీనిలో పరివ్యాప్తంగా కూడుకున్న దశ యవ్వన ఆరంభ దశగా చెప్పవచ్చు. 23వ ప్రశ్న చూద్దాం. 33వ ప్రశ్న చూద్దాం. కౌమార దశ దీనికోసం అన్వేషించే కాలం. ఆప్షన్ 1 అత్యుత్సాహం, ఆప్షన్ 2 గుర్తింపు, ఆప్షన్ 3 మార్పు, ఆప్షన్ 4 సంతోషం. ఇక్కడ కౌమార దశ అనేది గుర్తింపు కోసం అన్వేషిస్తూ ఉంటారు. 34వ ప్రశ్న చూద్దాం. నమ్మ పలుకుతూ పగతి కలలు కంటూ ఉండే స్థితిలో పిల్లలు ఎలా ఉంటారు? ఆప్షన్ 1 చాలా వరకు అహం కేంద్రీకృతంగా స్వార్థంలో ఉంటారు. ఆప్షన్ 2 నిస్సహాయకులుగా ఇతరుల మీద ఆధారపడి ఉంటారు. ఆప్షన్ 3 తమకు తాము సృష్టించుకున్న ప్రపంచంలో జీవిస్తారు. ఆప్షన్ 4 వారి యొక్క ప్రాథమిక అవసరాలు సంతృప్తి పరుచుకునేదానికి వారి యొక్క తల్లిదండ్రులపైన కుటుంబ సభ్యులపైన ఆధారపడతారు. నమ్మ పలుకుతూ పగటి కలలు కంటూ ఉండే స్థితులు తమకు తాము సృష్టించుకున్న ప్రపంచంలో జీవిస్తారు. 35వ ప్రశ్న చూద్దాం. ఉపాధ్యాయులు కౌమారులను సంభాళించడం కష్టం కారణం ఈ దశ. కౌమారులను సంభాళించడం కష్టం ఎందుకంటే వారి యొక్క విపరీత ఉద్వేగ స్థితి కలిగినది అని చెప్పవచ్చు. 36వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వానిలో భిన్నమైనది. చికాకు, కోపం, తీవ్ర ఆగ్రహం, జాగ్రత్త పడడం. ఇందులో భిన్నమైనది ఏమిటంటే జాగ్రత్త పడడం అని చెప్పవచ్చు. 37వ ప్రశ్న చూద్దాం. ఎరిక్సన్ ప్రకారం ప్రాథమిక పాఠశాలలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి?
ఎరిక్సన్ ప్రకారం సాంఘిక ప్రాథమిక పాఠశాలలో ఎదుర్కొనే మనోవైజ్ఞానిక క్లిష్ట పరిస్థితి. సరైన సమాధానం ప్రాథమిక పాఠశాల పిల్లలు శ్రమించడం మరియు న్యూనత అనే యొక్క క్లిష్ట పరిస్థితిని ఎన్నుకుంటారు. 38వ ప్రశ్న చూద్దాం. సాంఘిక వికాసానికి తొలిమెట్టు అయిన ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏమిటి? ఆత్మభావన అనేది ప్రారంభమయ్యే దశ పూర్వ బాల్య దశ అని చెప్పవచ్చు. 39వ ప్రశ్న చూద్దాం. నోమ్ చామ్స్కీ ప్రకారం ప్రతి వ్యక్తిలో ఉండే విభాగం. నోమ్ చామ్స్కీ ప్రకారం ప్రతి వ్యక్తిలో కూడా సార్వత్రిక భాషా విభాగం ఉంటుంది. 40 ప్రశ్న చూద్దాం. 1వ సంవత్సరం పిల్లలు అవసరాలకు తల్లిదండ్రులు కానీ ఇతరులు కానీ సంతృప్తిపరిచినప్పుడు వారు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి? 1వ సంవత్సరం అంటే మనం చూసినట్టయితే పూర్వ బాలదశ ఉంటుంది. పూర్వ బాలదశలో పిల్లవాళ్ళు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే నమ్మకం మరియు అపనమ్మకం అని చెప్పవచ్చు. 41వ ప్రశ్న చూద్దాం. కార్ల్ రోజర్స్ గ్రంథాన్ని గుర్తించండి. ఈ క్రింది వాటిలో కార్ల్ రోజర్స్ యొక్క గ్రంథాన్ని మనం గమనించినట్టయితే క్లయింట్ సెంటర్డ్ థెరపీ అని చెప్పవచ్చు. 42వ ప్రశ్న చూద్దాం. కార్ల్ రోజర్స్కి సంబంధించిన మంత్రం ఏమిటి? కార్ల్ రోజర్స్ ఎక్కువగా అనిర్దేశిక మంత్రానికి సంబంధించిన వాడు కాబట్టి ఆప్షన్ 1 సరైనది. 43వ ప్రశ్న చూద్దాం. మానసిక ఆత్మభావనకు చెందనిది. ఇక్కడ చూడండి, మానసిక ఆత్మభావనకు చెందినది ఏది అని చెప్పి ఇవ్వడం జరిగింది. విశ్వాసం అన్నది మానసిక ఆత్మభావనకు చెందినది. 44వ ప్రశ్న చూద్దాం. వ్యక్తి తన స్వభావాన్ని తాను తెలుసుకోవడానికి సహాయపడే అంశం ఏమిటి? తన స్వభావాన్ని తను తెలుసుకోవడానికి సహాయపడే అంశం ఆప్షన్ 2 ఆత్మభావన అని చెప్పవచ్చు. 45వ ప్రశ్న చూద్దాం. వ్యక్తి తన బలాలను బలహీనత గురించి తెలుసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండడం ఏమిటి? ఆప్షన్ 1 కాంచాసాయి, ఆప్షన్ 2 సాధనా ప్రేరణ, ఆప్షన్ 3 నిష్పాదన, ఆప్షన్ 4 ఆత్మభావన. ఆత్మభావన అంటే వ్యక్తి తన యొక్క బలాలను తన యొక్క బలహీనతను తెలుసుకునే సామర్థ్యం అని చెప్పవచ్చు. 46వ ప్రశ్న చూద్దాం. పిల్లలు పుట్టుకతో భాషను ఆర్జించే ఉపకరణం కలిగి ఉంటారని పరికల్పన చేసిన సిద్ధాంతకర్త ఎవరు? నోమ్ చామ్స్కీ చూసినట్టయితే పిల్లలు పుట్టుకతో భాషను ఆర్జించే ఉపకరణం కలిగి ఉంటారని పరికల్పన చేశాడు. 47వ ప్రశ్న చూద్దాం. కార్ల్ రోజర్స్ ఈ మనోవిజ్ఞానిక శాస్త్రవాదానికి చెందినవాడు. కార్ల్ రోజర్స్ చూసినట్టయితే మానవతావాదానికి చెందినవాడు అని చెప్పవచ్చు. 48వ ప్రశ్న చూద్దాం. భాషా సముపార్జనకు కారణమైన సమాజ భాషా సముపార్జన సాధనం ప్రతి శిశువులో పుట్టుకతో ఉంటుందని ప్రతిపాదించినది ఎవరు? నేటివిస్ట్ దృక్పథాన్ని ప్రతిపాదించిన వారే భాషా సముపార్జనకు కారణమైన భాషా సముపార్జన సాధనం ప్రతి వ్యక్తిలో పుట్టుకతో సంభవిస్తుంది అని చెప్పి చెప్పారు. 49వ ప్రశ్న చూద్దాం. కార్ల్ రోజర్స్ ప్రకారం వ్యక్తి యొక్క ఆత్మభావన అన్నది. కార్ల్ రోజర్స్ ప్రకారం వ్యక్తి యొక్క ఆత్మభావన అన్నది వాస్తవం నుంచి ఆదర్శం వైపుకు ప్రయాణిస్తుంది. 50 ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వానిలో అసాంఘిక ప్రవర్తన నమూనా కానిది ఏమిటి? ప్రతికూల అభిప్రాయం, అధికార తత్వం, స్వార్థం, సాంఘిక ఆమోదం. ఇక్కడ చూడండి, ఈ క్రింది వానిలో అసాంఘిక ప్రవర్తన నమూనా కానిది ఏమిటంటే సాంఘిక ఆమోదం అన్నది అసాంఘిక ప్రవర్తన నమూదం కాదు, ఇది యొక్క సాంఘిక ప్రవర్తన నమూనా అని చెప్పవచ్చు. ఇది ఈరోజు సంబంధించిన టాప్ 50 బిట్స్ సంబంధించిన డైలీ టెస్ట్. ఈ వీడియోని మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.